చాలా బాగా చేసిండు ఇంటింటికి గ్రామ గ్రామానికి ఇంటికి ప్రతి ఇంటికి వచ్చి వాలంటీర్లను పెట్టుకొని అధికారులను పెట్టుకొని బాగా మంచిగా చేసిండు కాబట్టి ఆయనకు ఓట్ వేయాలని మేము అందరం భావిస్తున్నామయ్యా ఎమ్మెల్యే ద్వారా నువ్వు పొందిన లబ్ధి ఏంటి మేము పొందిన లబ్ధి ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన కానించే నాకు పింఛన మా ఇంటికి వస్తుందయ్యా మా ముసలి వాళ్ళకి అది కంపల్సరీ మరి ఈసారి ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు నా ఓటు ఎన్ని రామకృష్ణారెడ్డి కవు ఆవిడికి నలభై ఐదు సంవత్సరాల డబ్బులు ఇప్పుడు నాలుగు తిప్పుకోవడం మూడు సార్లు వచ్చినాయా మరి మాకు ఇల్లు కూడా రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మాకు ఇల్లు కూడా వచ్చింది ఆ ప్రభుత్వంలో అన్న కూడా మళ్ళీ బాత్రూమ్కే పెట్టుకుంటే అది కూడా మాకు ఇచ్చారు ఇబ్బంది లేకుండా ఇచ్చేటప్పుడు మా హా కష్టాలు పడి ఇవాళ కాదంటే రేపు రేపు కాదంటే ఎల్లుండి ఆ రకంగా ఇబ్బంది పడ్డారు దాని గురించి ఇప్పుడు అన్నీ ఇచ్చిపోతున్నాయి కాబట్టి వాళ్ళకే ఓటు వేయాలనుకొని మేమందరం అనుకుంటున్నాం